హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి తెలంగాణ నల్గొండ జిల్లా మిర్యాలగూడ మార్కెట్ లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి మంగళవారం జరుగుతుంది. మార్నింగ్ పదకొండు గంటల నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు జరుగుతుందండి. ఇక్కడ వచ్చేసి పాల పిల్లలు, మొత్తం కూడా పాల పిల్లలు ఉన్నాయి. ఇవి విడిగా పెట్టేసి అమ్ముతున్నారు వీళ్ళు. అచ్చం పాల పిల్లల వరకే తీసుకొచ్చారు. ఎన్ని పిల్లలు తీసుకొచ్చారు, ఎంత రేట్లు అమ్ముతున్నారు, చెప్పడం ఎంత చెప్తున్నారు, సేల్స్ ఎంతకి ఇస్తారు అనేది కూడా ఒకసారి అడుగుదాం. ఎన్ని తీసుకొచ్చారండి పిల్లలు? ఎన్ని తెచ్చారు మీరు? ఎవరివి ఇవి? ఇక్కడ వచ్చేసి పన్నెండు పిల్లలు ఉన్నాయంట. ఎంత రేట్ చెప్పారండి?
ఎనిమిది వేలు చెప్పినాం.
జత ఎనిమిది వేలు.
అంటే పిల్ల నాలుగు వేలు అమ్మాలి చెప్తుంది, నాలుగు వేలు చెప్తుంది.
ఓకే, పిల్ల నాలుగు వేలు చెప్పారు. మీరు అడిగారా ఇప్పుడు విడిగా?
ఏ పీస్ మీది?
ఆ మూడు తీసు ఏడు వేలకి.
ఏలైనా మాలైనా
అది మూడు పెద్ద పిల్లలా? ఆ మూడు తీశారు కదా వాళ్ళు. ఆ మూడు పెద్ద పిల్లలు వచ్చేసి జత ఏడు వేలకి అడిగారా?
ఏడు వేలు అడిగిండు.
ఏడు వేలకి అడిగారు. ఇవైతే చిన్నవే. ఇ- ఇవి ఎంత చెప్తారు జత మరి?
ఏడు వేలు జత.
ఆరు వేలు ఆరున్నర
ఆరున్నర ఏడు. ఎవరన్నా కొనే వాళ్ళు వస్తే ఎంతకి ఇచ్చేస్తారు ఫైనల్?
ఆరు వేలకి ఇచ్చేస్తాం.
మొత్తం ఐదు వేలు కాడికి ఇచ్చేస్తాం.
ఆరు వేలకి
ఆరు వేలు జత ఆరు వేలకి ఇస్తారా?
ఐదు వేలు కాడికి ఇచ్చేస్తాం మొత్తం మొత్తం.
పిల్ల మూడు వేలు.
ఓ ఐదు వేలు కాడికి ఇచ్చేస్తాం.
ఐదు
ఐదు వేల నోట్లు ఉండాలి.
జత ఐదు వేలకైనా ఇచ్చేస్తారంట వీళ్ళు. ఇవి వచ్చేసి చెప్పడం అయితే కొంచెం రేట్ ఎక్కువ చెప్తున్నారు.
లేదు, మేమే రేటే చెప్పినాం.
ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.